హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా ఈరోజు కర్రీ ఏం చేస్తున్నాను మీకు షేర్ చేస్తాను. అలాగే పిల్లల్ని కూడా పొద్దున్నే ఇంకా రెడీ చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళాక లంచ్లోకి క్యారేజ్ పెట్టాలి కదా లంచ్కి. సో ఇంకా బీరకాయలును ఎండు రొయ్యలు అయితే తీసుకుని వచ్చానమాట. చాలా రోజుల నుంచి అయితే బీరకాయ ఫ్రై చేస్తున్నాను, కానీ ఎండు రొయ్యలు వేసి కర్రీ చేద్దామనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇప్పుడు కుదిరింది. కాకపోతే వండొచ్చు, కాకపోతే రొయ్యలు అనేవి ఎండు రొయ్యలు అనేవి వలవడానికి చాలా టైం పట్టేస్తుంది. అందుకనేసి తెచ్చుకోవడం లేదనమాట. ఈరోజు కొంచెం తొందరగా పని అయిపోయింది, ఇంకా ఎక్స్ట్రా పనులు ఏమీ లేదు. సో ఎలాగో బీరకాయలు తెచ్చాం కాబట్టి ఎండు రొయ్యలు కూడా తీసుకుని వచ్చాము వచ్చేటప్పుడు. ఇంకా అవి ఒలుస్తున్నాను అనమాట. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ అయ్యే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. సో నా స్టైల్లో ఇంకా మొత్తం ఫుల్ వ్లాగ్ అయితే సారీ కర్రీ ప్రాసెస్ మొత్తం మీకు కావాలంటే షార్ట్ వీడియో వస్తుందండి. బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే షార్ట్ వీడియోలో ఫుల్గా ఎట్లా చేస్తున్నా ఏంటనేది ఫుల్ వీడియో అయితే వస్తుంది. అంటే షార్టే, ఓన్లీ కర్రీ ప్రాసెస్ మాత్రమే ఉంటుందన్నమాట. కర్రీ ఎట్లా చేస్తున్నాను ఏంటనేది నా స్టైల్ సింపుల్గా అయితే షార్ట్ వీడియో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. ఇంకా నేను పిల్లలు స్కూల్కి పంపించేసినాకైతే రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ అది చేసి బట్టలు అవి ఉతికి వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇల్లు కూడా ఇవన్నీ కొంచెం చిందరవందరగా ఉంది. బయట అయితే కూర పొయ్యి మీద పెట్టేస్తే మొత్తం క్లీన్ చేసుకోవాలి, తుడిచేయాలన్నమాట తర్వాత అయితే. సో ఇంక ఈరోజు చూసారు కదా, సింపుల్గా అయితే నా స్టైల్లో ఉంటుంది. వీడియో వచ్చేసి థర్స్డే తీసిన వ్లాగ్ అనమాట, morning vlog. So Thursday vlog అనమాట. అంటే 2 డేస్ది వ్లాగ్ కలిపి ఒక వ్లాగ్ కింద చేశాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి. అంటే ఒక్కోసారి అప్పుడో క్లిప్ అప్పుడో క్లిప్, ఒక్కోసారి పని కుదరటం వల్ల పని ఏమీ లేకపోతే మీకు చూడడానికి కూడా చిరాకు వస్తుంది కదా, అందుకనేసి నేను పని ఉన్నప్పుడు మాత్రం షూట్ చేసుకుంటున్నాను. సో అట్లీస్ట్ అంటే ఏమన్నా చెప్పాలన్నా ఇంకా ఫ్యామిలీ మొత్తం కలిసి ఉంటే అదొక హ్యాపీనెస్ అనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఇంకెట్లాంటి పనులు చేసుకున్నప్పుడల్లా షూట్ చేసుకుంటూ ఉంటాను. తప్పకుండా అయితే వీడియోస్ ఫాలో అవ్వండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఎండు రొయ్యలకి అనమాట. ఇంకా ఒలిసినట్టు బాక్స్లో వేసాను. ఇంకా చెత్త అయితే చాలా వస్తుందండి, అవి ఒలిస్తేనే వేస్టేజ్ ఎక్కువగా అయిపోతాయి అనమాట. అది కొంచెం ఒలిసేసి టైం పట్టేసింది, ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టేసింది నాకు అవి క్లీన్ చేయడానికి. ఇంకా క్లీన్ చేసి బాక్స్లో శుభ్రంగా 3 సార్లు కడిగేసి వాటర్ వేసి మళ్ళీ అందులోనే పెట్టాను ఎండు రొయ్యలు. ఇక్కడ వచ్చేసి బీరకాయలు ఎలాగో కట్ చేసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే చేస్తానండి. ఇంకా పక్కన పెట్టాను. బీరకాయలోకి ఒక ఉల్లిపాయ, ఇంకా స్మాల్ సైజు ఇంకా 3 టమాటాలు అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటర్ పట్టేసి ఇంకా అందులో వాటర్లో వేసేసుకుంటున్నాను. ఇంకా ఒకటి ఒకటి కడిగేసి కట్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఒక పచ్చిమిర్చి అయితే వేస్తాను. సో ఆల్రెడీ ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా వాళ్ళకి లంచ్కి కొంచెం కారం తక్కువ వేస్తాను. బీరకాయలు కొంచెం చప్పదానం వస్తుంది కాబట్టి చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు. అట్లీస్ట్ నేను ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం అనుకుంటున్నాను. సో ఎట్లా ఉంటుంది ఏంటనేది నాకు తెలీదు. చింతపండు పులుసు పోసుకుంటే చాలా బాగుంటుంది.
కాకపోతే అల్లం వేసుకుంటే ఎట్లా ఉంటుంది ఏంటనేది ఈసారి ట్రై చేస్తున్నాను అనమాట. కావాలంటే మీరు షార్ట్ వీడియోలో చూడొచ్చు ఎట్లా చేస్తాను ఏంటనేది. సో ఇక్కడ వచ్చేసి వ్లాగ్ కదా, ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటనేది ఫ్యామిలీ vlogs ఇట్లా వస్తాయి అన్నమాట.
వేరే రకంగా అయితే అర్థం చేసుకోవద్దు ప్లీజ్. చాలామంది అయితే ఫ్యామిలీ vlogs కూడా ఏదో తప్పుగా అనుకుంటూ ఉంటారు, నాకేంటో తెలీదు. ఇంట్లో ఎలా క్యాజువల్గా ఉంటామో జస్ట్ అదే నేను చూపిస్తున్నాను అనమాట. నటించడం అయితే నాకు అయితే రాదు, సో నటించలేనమాట. మనం క్యాజువల్గా ఎలా ఉంటున్నామో అట్లాగే చూపిద్దామని అనుకుంటున్నాను. నటించే కర్మ ఏంటండి, మనం ఎట్లా మాట్లాడుతున్నామో ఆ విధంగానే నేను మాట్లాడతాను, అంతేగాని ఎవరో చూసుకుంటున్నారు నేను స్టైల్గా రాని పదాలు నేర్చుకుని మరీ ఎందుకండి క్యాజువల్గా మాట్లాడి క్యాజువల్గా పనులు చేసుకునే దగ్గర ఎందుకండి అట్లాంటి నాకైతే ఇష్టం లేదు. ఎట్లా ఇంట్లో ఉంటానో అట్లాగే మామూలుగా మీకు వీడియో అనేది షేర్ చేసుకుంటాను. అట్లీస్ట్ కూర అయితే పొయ్యి మీద పెట్టేశాను కదా, మొత్తం బీరకాయలు అయితే కట్ చేసుకొని ఇంకా ఉడుకుతూ ఉన్నది. బీరకాయల వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా ఆ వాటర్తోనే మొత్తం ఉడికిపోద్ది. ఇక్కడైతే మొత్తం బీరకాయలు ఇవన్నీ కట్ చేసుకున్నాను కదా, కొంచెం చెత్త అయిందనమాట. మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకెక్కడైతే క్లీన్ చేస్తున్నాకైతే ఇంకా మొత్తం కూర రెడీ అయిపోయినాక క్యారేజ్ అయితే పిల్లలకి పెట్టేయాలి. సో పెట్టే విధానం అయితే ఇంక జస్ట్ ఇప్పుడు చూపించను, అంటే చాలాసార్లు చూపించాను కదా, అస్తమానం ఎందుకు మీకు అస్తమానం ఇయ్యేనా అయ్యేనా అని మీకు అనుకోవచ్చు, ఎందుకులే అనేసి ఇంకా అది మాత్రం క్యారేజ్ సర్దడం కానీ కర్రీ ప్రాసెస్ మొత్తం ఫుల్ వీడియోలో రాదు, షార్ట్ వీడియోలో వస్తుంది కర్రీ ప్రాసెస్ మొత్తం. సో అందులో చూసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తం ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను కదా. ఇంకా మధ్యాహ్నం 12:15 12:30 అట్లా, సారీ 11:30 అట్లా అవుతుందన్నమాట. కర్రీ ఇంకా మధ్య మధ్యలో తిప్పుకుంటూ బయట ఏమన్నా పనులు ఉంటే చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. కర్రీ ఇంకా ఉడకడానికి అయితే ఒక 10 నిమిషాలన్నా పడుతుంది. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైం అనమాట. మధ్యాహ్నం క్యారేజ్ పెట్టేసి పిల్లలకు పంపించేసాను. ఈరోజు ఇంకా ఈవినింగ్ అనమాట, థర్స్డే ఈవినింగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు ఇంకా టీచర్స్ డే కాబట్టి సివిల్ డ్రెస్ వేసి పంపించమన్నారనమాట. ఇంకా సివిల్ డ్రెస్ అయితే వేసి పంపించాను. టీచర్స్ డే రోజు తీసిన వ్లాగ్ ఇది. ఇంకా సివిల్ డ్రెస్ వేస్తే ఇంకా వచ్చేసారనమాట. ఎండ మాత్రం చూసారు కదా, 4 అయినా సరే 4:15 అట్లాగా అవుతుంది టైము. ఎండ మాత్రం బీభత్సంగా ఉందండి బాబు. అసలు వర్షం కురిస్తే అట్లా కురుసుకుంటూ వెళ్ళిపోద్ది, ఎండేస్తే ఈ విధంగా వేద్దనమాట. ఇంకెక్కడ వచ్చేసి మా చిన్నబాబు ఏదో చెప్తున్నాడు మమ్మీ అది ఇది అనేసి. ఇంకా పక్కన మా హస్బెండ్ సాంగ్స్ ఇట్టాడు, అసలు లేకపోతే ఇంకా చిన్నబాబు మాటలు వినిపించేదాన్ని. ఇంకా సాంగ్స్ యాడ్ అవ్వకూడదు కదా అందుకేసి మ్యూట్లో పెట్టేసి నా ఓన్ వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అంటే ఫ్రైడే అనమాట. టీచర్స్ డే రోజు తెల్లారి అనమాట. ఫ్రైడే అంటే సెలవు ఇచ్చేసారు, ఇది ముస్లిం పండగని ఫ్రైడే రోజు హాలిడే ఇచ్చారనమాట. ఇంకా మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకుంటుని ఇంకా ఈ సామాను అది సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నానంటే ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోద్ది. ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అవ్వాలి ఈ పని అంతా కంప్లీట్ చేసుకొని.
సో ఇంకా ఫ్రైడే రోజు ఏం చేయాలా ఏంటి, పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, ఇంకేమన్నా వాళ్ళకి ఏదన్నా వండి పెట్టాలా స్పెషల్గా అనేసి ఇంక అనుకుంటున్నాను. ఏదో కానీ సీమ్ పట్టే ఏం తినకూడదు పిల్లలు, ఇంకా అందుకని ఏం వండాలని కూడా తెలియట్లేదు. చూద్దాం అసలు ఏమన్నా వండితే డెఫినెట్గా వీడియో రూపంలో అయితే మీకు షేర్ చేస్తాను తప్పకుండా. అయితే మొత్తం మార్నింగ్ అదే ఫ్రైడే మార్నింగ్ పని మాత్రం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా కిచెన్ ఒకటి తుడిచి బయట తుడిచేసుకుంటే అయిపోద్ది అనమాట. ఇంకా పాలు కలిపియాలి, టిఫిన్ అది చేస్తారు, బయట హోంవర్క్ ఏదైనా ఉంటే చేసుకుంటున్నారనమాట. ఈరోజు హాలిడే కాబట్టి ఫ్రైడే బయట వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి పాలు అది కలిపించాలి, టిఫిన్ చేస్తారు. టిఫిన్ చేసినాకైతే హోంవర్క్ చేసుకుంటున్నారు. ఇంకా హాలిడే కాబట్టి ఇంకా లేట్గా లేసామన్నమాట. నేనైతే 8కి లేసాను, మా పిల్లలు ఇంకా మా హస్బెండ్ 9కి అయితే లేసారనమాట. ఇంకా స్కూల్ లేదనేసి ఇంకా నేను కూడా అలా బద్దకిచ్చేసాను. సో 9కి అయితే 9:15 అట్లాగా టిఫిన్ చేసాము. సో టిఫిన్ చేసినాకైతే వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా నా వర్క్ నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే పాలు కల్పించేశాక ఇంకా వంట నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి వంట స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా అస్తమానం వంట ప్రాసెస్ ఏం చూపించనండి అనేసి ఇంకా ఈరోజు చూపించట్లేదు అనమాట. సో అంటే నిన్న బీరకాయ కర్రీ వండాను కదా, ఇంక ఈరోజు ఫ్రైడే, ఇంకా ఈరోజు చూపించిన, ఇంకా రేపు ఏమన్నా వండితే మీకు డెఫినెట్గా అయితే షేర్ చేస్తాను. వీడియో మాత్రం ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.